హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogsకు స్వాగతం. ఈరోజు మనం చూడబోతున్నది రాయలసీమ. రాయలసీమలో ఉండే కర్నూలు జిల్లాలో ఉండే కొండారెడ్డి బురుజు. కొండారెడ్డి బురుజుకు ఆ పేరు ఎలా వచ్చింది? రాయలసీమ రతనాల సీమ, అనేక అందమైన కట్టడాలకు కోటలకు నిలయం. ఒకటా రెండా అనేకం ఉన్నాయి. అందులో ఒకటైన కొండారెడ్డి బురుజు కర్నూలు జిల్లాలో ఉండే నగరం నడిబొడ్డున ఉన్న చారిత్రక కట్టడం, చారిత్రక నిర్మాణం ఈ కట్టడం. కర్నూలు నగరం నుంచి పాత బస్టాండ్ సమీపంలో ఉంటుంది. కర్నూలు మొత్తం ఎక్కడి నుంచైనా ఇరవై రూపాయలు ఇస్తే ఆటో సౌకర్యం ఉంటుంది ఈ కొండారెడ్డి బురుజుకు. ఐదు వందల ఏండ్ల క్రిందట కొండారెడ్డి బురుజు నిర్మాణం జరిగింది. పదహైదు వందల ఇరవై తొమ్మిది నలభై తొమ్మిదిల మధ్య కొండారెడ్డి బురుజుకు నిర్మాణం జరిగింది. ఈ కట్టడాన్ని శ్రీకృష్ణదేవరాయుడు సోదరుడు అయిన అచ్యుతదేవరాయుడు విజయనగర రాజుగా ఉన్నప్పుడు ఈ బురుజు నిర్మాణం జరిగింది. ఈ కట్టడం గోడలపై విజయనగర చిహ్నాలైన సింహాలు, ఏనుగులు, గుర్రాలు చిహ్నాలుగా ఉన్నాయి. ఈ బురుజు నిర్మాణం అనేక గదులు గదులుగా నిర్మాణం జరిగిందండి. ఈ బురుజు నుండి రహస్య స్వరంగ మార్గాలు కూడా ఉన్నాయి. ఈ బురుజు కట్టడం మూడు అంతస్తుల నిర్మాణంగా జరిగింది. ఈ కట్టడం పై అంతస్తు నుండి సువిశాలమైన కర్నూలు నగరం అంతా కనిపిస్తుంది. కర్నూలు కోట అని కూడా అంటారు. బురుజు మొత్తం ఎర్రటి రాళ్లతో కట్టబడిన నిర్మాణం. విజయనగర పాలనలో కొండారెడ్డి అనే వ్యక్తిని ఈ కోటలో బంధించడం వల్ల ఈ కోటకు కొండారెడ్డి బురుజు అనే పేరు వచ్చింది అని కథనం. విజయనగర రాజులు శత్రువుల రాకను పసికట్టడానికి ఈ బురుజును ఎత్తైన ఎర్రటి రాతి కట్టడంగా నిర్మించారు.
ఈ బురుజులో ఎత్తైన స్తంభం ఒకటి ఉంది. ఈ బురుజు నుండి యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే గద్వేల్ కోటకు సొరంగ మార్గం ఉందని కథనం. ఈ కోట నుండి అనేక ప్రాంతాలకు స్వరంగ మార్గాలు ఉన్నాయని, ఈ కోట నుండి అలంపూర్కి కూడా స్వరంగ మార్గం ఉందని, రాయలసీమలో ఇలాంటి అనేక కట్టడాలు ఉన్నా అవి అన్ని శిథిలావస్థకు చేరుకొని కొండారెడ్డి బురుజు ఒకటి చాలా బాగుంది. ఈ రంధ్రాల నుండి శత్రువులను చూసి వాళ్ళ రాకను పసికట్టేవారు. ఇక్కడ మనుషులు కూడా కిందికి జారే విధంగా ఉంటుందండి రహస్య స్వరంగ మార్గాలు. కర్నూలు మొత్తం ఈ కోట నుండి సువిశాలమైన కర్నూలు నగరం కనిపిస్తుంది. ఇలాంటి కట్టడాలు కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఇది ఒక అద్భుతమైన కట్టడం అండి. ఇలాంటి కట్టడాలు పూర్వీకులు మనకిచ్చిన గొప్ప ఆస్తులండి. ఇలాంటి కట్టడాలను భావితరాలకు అందించే బాధ్యత మనపై ఉంది. ఇక్కడ అనేక రకాలైన సినిమా షూటింగ్లు కూడా జరుగుతాయండి. ఇక్కడ నుంచి కర్నూలు వ్యూ చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.